Hi friends, welcome to Delta News. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 15 రోజుల్లోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 1000 కోట్ల రూపాయల రైతు బకాయిలు రిలీజ్ చేశారని, అలాగే 2000 కోట్ల రూపాయల బ్యాంకు అప్పులు తీర్చారని ఆహారం, పౌర సరఫరాలు, వినియోగదారుల సేవా మంత్రులు నాదెండ్ల మనోహర్ అన్నారు. విజయవాడ సివిల్ సప్లై ఆఫీసులో అధికారులు మరియు జిల్లా స్థాయి మేనేజర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అక్రమ రవాణాను అరికట్టడం, ధరల నియంత్రణ, తూనికలు కొలతల వ్యవస్థను పటిష్టం చేయటం, ధాన్యం కొనుగోలులో రైతులకు ఇబ్బంది లేకుండా చూడటం, ధాన్యం మాఫియాను అరికట్టడం వంటి అంశాలపై చర్చించిన మనోహర్ పలు సూచనలు, సలహాలు ఇచ్చారు.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇంత దూరం ప్రయాణం చేయకూడదని మన కొత్త కమిషనర్ గారు తీసుకున్న నిర్ణయాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. సో వీడియో కాన్ఫరెన్స్ ద్వారానే మేము మీ అందరితో మాట్లాడి భవిష్యత్తులో మన ప్రణాళిక ఏంటి, మనం ఏ విధంగా పనిచేసుకుంటూ ముందుకెళ్దాం, ఆ టీమ్ స్పిరిట్ ఎట్లా రావాలి మనందరిలో నాలుగు మాటలు మీతో పంచుకోవడానికి నన్ను కూడా ఆహ్వానించడం జరిగింది. సో ముందుగా సిద్ధార్థ్ జైన్ గారికి, అదేవిధంగా వీరపాండ్యన్ గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రెండు మూడు అంశాలు మీతో ప్రత్యేకంగా మాట్లాడాలి ఈ రోజున, ఎందుకంటే మీరందరికీ కూడా చాలా బాధ్యత ఉంది క్షేత్రస్థాయిలో. ఈ వ్యవస్థ ప్రక్షాళన జరగాలన్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా అంకిత భావంతో పొరపాట్లు ఎక్కడ జరుగుతున్నా కూడా ఆ పొరపాట్లు సరిదిద్దుకునే సమయం ఖచ్చితంగా ఆసన్నమైంది. సో గతంలో జరిగింది జరిగిపోయింది, రాబోయే రోజుల్లో మనం ఏం చేయాలి, దీనిపైన మనం దృష్టి సారించాల్సిన కొన్ని అంశాలు ఈరోజు ఒక 3-4 పాయింట్స్ కమిషనర్ గారు ఐడెంటిఫై చేశారు. అందులో ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు మొన్న ఒక 3 రోజుల క్రితం మమ్మల్ని సమీక్షించినప్పుడు ఎందుకు ధరలు ఈ విధంగా పెరుగుతున్నాయి, గత సంవత్సరంతో పోల్చుకుంటే సామాన్యులు ఇబ్బంది పడుతున్నారు, వీటిపైన మనం ఒక నిర్దిష్టమైన ప్రణాళిక సిద్ధం చేసుకుని రమ్మని మాకు వారం రోజులు సమయం ఇచ్చారు.
An outcome, and we will make our work do the talking in coming days under your leadership and guidance. And I request all the DSOs, DMs and legal metrology, మీరు ముగ్గురు కలిసి కూర్చొని మాట్లాడడం మొదలు పెట్టాలి. అది డిఎస్ఓ సబ్జెక్టు, ఇది డిఎం సబ్జెక్టు, అది వేరు, ఇది వేరు అని కాకుండా మనం సమిష్టిగా కృషి చేస్తే.